హాయ్ అందరి ప్రైజ్ లార్డ్. ఒక సెకండ్ పార్ట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. ఆ గ్రామంలోనే మనము ఇంకా నూతనమైన ఆత్మలను మనం రక్షించడం కోసము, ఆ రక్షణ కలిగిన ప్రతి ఆత్మను మనము ఎరిగి, నీలో ఉన్న నీ పరిస్థితులు నీకు అనుకూలంగా మార్చగల దేవుడు అని తెలియజేయడానికి ఈ గ్రామానికి వచ్చి ఉన్నాం. ఈ గ్రామంలో నాతో పాటు మీరు రండి. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి పరిస్థితులు తెలుసుకొని, ప్రతి ఒక్క అవసరాలను తెలుసుకొని, వాళ్ళ కోసం మనము ప్రార్థన చేద్దాము, మన కోసం వాళ్ళు కూడా ఏం చేస్తారు?
ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేస్తారు. అన్నా, అన్నా, ఏం కాదులే, ఒక్కసారి ఇక్కడ వరండాకి వస్తే చాలులే అన్న. వాళ్ళ పరిస్థితి మనం అర్థం చేసుకోవాలి, మన పరిస్థితి వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాబట్టి మన అన్న మన మాటలు సహకరించి మనతో మాట్లాడడానికి, ఆయన యొక్క ప్రతి ఒక్క కార్యాలని ఎంతో కాకపోయినా ఒక నిమిషం కావచ్చు, ఒక సెకండ్ కావచ్చు, వివరించిన ఆమె ఒక సాక్ష్యం ద్వారా, ఆ అన్నయ్య ద్వారా సాక్ష్యం ద్వారా నేను నాలో ఉన్న ఆత్మ, నీవు నీలో ఉన్న కష్టము, నీలో ఉన్న దుఃఖము సమస్తం కూడా కోల్పోవాలని, మొత్తం తొలగించాలని ఒక చిన్న ఏర్పాటు అనమాట. అన్నయ్య, మన జీవితంలో దేవుడు ఎన్నో చేసి ఉన్నాడు కదా. నీ పరిస్థితులు నీ అనుకూలంగా మార్చి ఉన్నాడు. నీ పరిస్థితులు నీ చేయి జారిపోయినప్పటికీ కూడా నిన్ను ఎంతగా హెచ్చించి ఉన్నాడు. అలాంటి దేవునికి మనం ఎంతగా ప్రేమించాలి. మరి మనం ప్రేమించాలి, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనమే పడిపోతున్నాం కదా. మనం పడిపోతున్న సమయాన్ని కూడా మనం నిలబడి మన తోటి వాళ్ళకి, ఇప్పుడు ఈ చూస్తున్న ఈ ప్రేక్షకులకు ప్రతి ఒక్కరికి కూడా ధైర్యపరచాలి. ఆ ధైర్యపరచడానికి మీలో నుంచి ఒక రెండు మాటలు ఏదైనా, పోనీ మీ సాక్ష్యం, నన్ను ఇలాగ ఉండేవాడిని, నేను ఇంత దిగజారిపోయిన వాడిని, నన్ను ఇంతగా ఈ పరిస్థితిలో ఉన్నాను అంటే అది ఆయన కృపయే. అలాగే ఏమైనా చిన్న సాక్ష్యం చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
నా రెండు మాటలు మాట్లాడతాను. దేవుడికి నమ్ముకున్నప్పుడు ఫుల్లుగా తాగి తిరుగుతుండెను. దేవుడికి నమ్మినప్పటి నుంచి నా పరిస్థితి కొంచెం మారింది, దేవుని కృపని బట్టి. ఇప్పుడు అలాగే క్షేమంతో, సంతోషంగా, ఫ్యామిలీతో అలా గడుస్తుంది మా జీవితం.
చాలా మంచిదన్న, చాలా thank you. ఒక చిన్న ప్రార్థన చేస్తాము. ఒక బాలుడైనా నేను కానీ మీ ఇంటికి వచ్చి. పరిశుద్ధ గల దేవా, నీకే వందనాలు ప్రభా. సర్వయోగ్యుడా, నీకే వందనాలు ప్రభా. నీ కుమారుని ప్రభా, నీ యొక్క మార్గం నడిపించేందుకు నీకే వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, లోకరీతిగా పడిపోయి ఉన్న వాడిని ప్రభా లేపిన నువ్వు ప్రభా, లోకంలో పడిపోయి, లోకంలో ఆశలు పడిపోయి, లోకంలో ధ్యాసలు పడిపోయి ప్రభా, తాగుడని యవ్వనాల్లో పడిపోయిన నీ కుమారుని ప్రభా, కుటుంబ బాధ్యతను గుర్తు తెచ్చి ప్రభా, నీ కృప ద్వారా నడిపించినందుకు నీకే వందనాలు ప్రభా. నీ ఆత్మని ప్రభా, నీ దూతలని ప్రభా, ఈ ఇంటి గృహంలో ప్రభా ఎల్లప్పుడూ కాచి కాపాడేందుకు సహాయం చేయమని ఈ చిన్ని ప్రార్థన ప్రభా, పరలోకమందు నా రాజుకి ఆసీనుడైన నా రాజుకి కోరుకున్నాం తండ్రి. ఆమేన్.
చాలా thank you అన్న. చాలా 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 thank you. మీ కుటుంబం అంతా కూడా మంచిగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. మరి మేము ముందుకు వెళ్తాము గ్రామంలో. మన యూట్యూబ్ మళ్ళీ వస్తాము. మేము ముందుకు వెళ్దాము. మరి ఎన్ని కష్టం వచ్చినా తన బాధ్యతలు మర్చిపోయి, తన పరిస్థితులు మర్చిపోయి ఇలా ఉండేవాళ్ళు కదా అన్నయ్య. మరి ఎలా మార్చున్నాడు దేవుడు, ఎంత అనుకూలంగా మార్చి ఉన్నాడు. ఇటు ఎవరు లేరు అనుకుంటాం, మళ్ళా అటు వెళ్దాము. ఎంతగా మార్చి ఉన్నాడు కదా. మరి అలా మార్చిన దేవుడు నిన్ను కూడా, నీ పరిస్థితులు కూడా నువ్వు అనుకూలంగా మార్చగలడు. ఆయన నిన్ను దారి చూపిస్తున్నాడు. అపవాది ఒక గురిలో నువ్వు పడిపోయి ఉన్నావు కాబట్టి నువ్వు లేవలేకపోతున్నావు. అపవాది శోధన ద్వారా నువ్వు పడిపోయి ఉన్నావు కాబట్టి నీకు ముందుగా వెళ్ళలేకపోతున్నావు. జ్ఞాపకం చేసుకో, సరేనా? ఈ చిన్ని మాట నీ హృదయములో నీ అనుకూలముగా మీ తలంపులు బట్టి నీ దేవుడిచ్చిన ఆ ఒక వాక్యాన్ని బట్టి ఆసక్తితో ఉంటామని కోరుకుంటున్నాము. ఆమేన్. Bye bye.